అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భగవంతుడిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ నష్టపోడు. నిజమైన భక్తి ఉన్నవారికి భగవంతుడు ఎప్పుడూ ఏదో ఒక విధంగా సహాయం చేస్తూనే ఉంటాడు. ఇదంతా అర్థం కాని కొంతమంది మూర్ఖులు, నాస్తికులు ఈ విషయాన్ని ఖండిస్తారు, మరికొంతమంది వాదిస్తారు. భక్తి అనేది ఉండటము ఏదో తప్పు చేసి అనాగరికమైన పని అన్నట్లుగా ప్రవర్తిస్తారు. అలాంటి వారికి కనువిప్పు కలిగించే ఒక అద్భుతమైన కథ ఇది. ఒక ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆయన చేతిలో ఒక కర్ర తప్ప ఇంకేమీ ఉండదు. నాకెలాంటి బంధనాలు లేవు, నా వెంట ఏమీ తీసుకెళ్లను, నాకు కావలసింది భగవంతుడే ఇస్తాడు అని ఊరివారిచ్చినవి తిరస్కరిస్తూ ఉండేవాడు. ఒకసారి ఆయన దగ్గరికి ఆ ఊరివారు వచ్చారు. స్వామి, మీరు ఊరు వదిలి వెళ్తున్నారు, అడవి దాటి ప్రయాణించాలి. అడవిలో ప్రయాణించేటప్పుడు దారిలో ఏమీ దొరకదు కాబట్టి కొంచెం ఆహారం మూట కట్టిస్తాము, తీసుకెళ్ళండి అన్నారు. నేను తీసుకోనని మీకు తెలుసు కదా, ఆ భగవంతుడు నాకెప్పుడు ఏమివ్వాలో అది తప్పకుండా ఇస్తాడు, కాబట్టి నేను తీసుకోను, నేను వెళతాను అని చెప్పి ప్రయాణమయ్యాడు ఆ సాధువు. ఇదంతా చూస్తున్న ఒక యువకుడికి ఆ సాధువును పరీక్షించాలి అనిపించింది. ఏమీ దొరకని అడవిలో భగవంతుడు సాధువుకు తిండిని ఎలా అందిస్తాడు? ఇతడు దేవుడి గురించి అంత నమ్మకంతో ఉన్నా అడవిలో అతనికి తిండి దొరకటం అసాధ్యము. అందుకే ఇతనితో నేను వెళ్ళి ఇతనికి ఆహారం ఎలా సమకూరుతుందో చూస్తాను అనుకున్నాడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, మీరు అడవి దాటే వరకు మీకు తోడుగా నేను మీ వెంట వస్తాను అన్నాడు. నాకు తోడెందుకు? ఆ భగవంతుడే నాకు తోడుగా ఉంటాడు, నువ్వేం అవసరం లేదు అన్నాడు సాధువు. అలా అనకండి, నేను మీ వెంట వస్తాను, మీతో కలిసి అడవి దాటే వరకు ప్రయాణం చెయ్యాలని ఉంది అని పదే పదే మొండిగా పట్టుబట్టాడు. ఆ సాధువు ముందు ఒప్పుకోలేదు. కానీ చివరకు సరే రా అన్నాడు. అడవిలో ఇద్దరూ నడవటం ప్రారంభించారు. కాలం గడుస్తుంది. ఆ యువకుడికి ఆకలి వేస్తుంది. సాధువు నడుస్తూనే ఉన్నాడు. తిండి మాట ఎత్తటం లేదు. చివరకు ఆ యువకుడే తిండి ప్రసక్తి తెచ్చాడు. ఇక్కడేమీ దొరికేటట్లు లేదు, ఇప్పుడెలా అన్నాడు. దానికి సాధువు నవ్వి భగవంతుడి ఇచ్చా అన్నాడు. కాసేపటికి యువకుడు భరించలేకపోయాడు. ఏది, భగవంతుడి తిండి ఇవ్వటం లేదే అని నిలదీశాడు. ఇస్తే తింటాము, లేకపోతే దొరికినప్పుడు తింటాం అంటూ ఆ సాధువు నిర్వికారంగా నడవసాగాడు. ఇక ఉండబట్టలేక, నీ దేవుడు నీకేమివ్వడు, వాడిని నమ్ముకొని లాభం లేదని నాకు తెలుసు, అందుకే నేను నా వెంట రొట్టెలు తెచ్చాను అంటూ రహస్యంగా తెచ్చిన రొట్టెల మూట బయటికి తీశాడు. ఇద్దరూ తిన్న తరువాత ఇప్పుడైనా ఒప్పుకో, అన్నీ భగవంతుడు సమకూర్చటం అబద్ధమని అంటూ నిలదీశాడా యువకుడు. దానికి సమాధానంగా ఆ సాధువు నవ్వి, అవును, ఇప్పటికైనా ఒప్పుకో. నువ్వు నా వెంట రావటము, రొట్టెలు ఇవ్వటం, నీ ద్వారా నా ఆకలి తీరటం, ఇదంతా భగవంతుడు ఇచ్చిందేనని ఒప్పుకో అన్నాడు సాధువు. భగవంతుడినే నమ్ముకున్నవాడు ఎప్పటికీ నష్టపోడు అని అందుకే పెద్దలు అంటూ ఉంటారు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.